సో ఫ్రెండ్స్, మా ఊరి కుంటలో చూపి జేసీబీ పెద్ద గుంత తీసింది. సో ఈ కుంట నిండినప్పుడు వర్షపు నీళ్ళు, మా పక్కకే చెరువు ఉంటుంది. సో ఆ చెరువు నీళ్ళు కలవడం వల్ల ఇక బురకలు ఒక్కొక్కటి పావు కిలో ఉంటాయి, పెద్ద పెద్ద బురకలు.
రెడీ.
సో ఒక్కొక్కటి పావు కిలో ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పటికి ఒక 5-6 పట్టినా, ఇప్పటికి 3 పడ్డాయి, ఇంకా పడదాం. ఎర్ర గుచ్చుతాను ఫ్రెండ్స్. ఇవి గ్యాంగులు గ్యాంగులు నీళ్ళ మీద తేలుకుంటా పోతాయి. సో ఆ తేలినప్పుడు సో ఎర్రలు ఎర్ర ఎర్రలు అయిపోయినాయి, కొంచెం కర్రెర్రలు ఉన్నాయి, అయినా సరే వీటికి కూడా పడుతున్నాయి. వచ్చింది సైడ్ వచ్చినప్పుడు
వచ్చినాయి.
టచ్ చేస్తున్నా. ఇగో ఫ్రెండ్స్, మళ్ళా బురక పట్టేసాం. ఫుల్ పడుతున్నాయి ఫ్రెండ్స్. నాకైతే ఫుల్ ఖుషి అనిపించింది. ఒక 15 years తర్వాత మళ్ళీ నేను చేపలు పడుతున్నా. అవి మంద మంద ఉరుకుతున్నాయి, వాటి ముందు ఎర్రగుచ్చి వేయగానే లటుకుని అందుకుంటున్నాయి. ఫుల్ ఖుషి అనిపిస్తుంది కదా కిక్కు చేపలు పట్టడంలో. నాకు ఫుల్ అనుభవం ఫ్రెండ్స్. ఊళ్ళో 10వ తరగతి వరకు ఇక్కడే ఉన్నా. చూడొచ్చు, ఇప్పటికీ ఒక కిలోని పడ్డాయి. కిలో ఉంటాయా?
కిలో.
ఎర్రనట్ల కూర్చోవాలి.
ఎర్రలు దొడ్డెర్రలు అయిపోయినాయి ఫ్రెండ్స్, కర్రెర్రలే ఉన్నాయి, సన్న సన్నయి అయినా సరే వీటికి కూడా పడుతున్నాయి. అంటే ఇవి మంచి అగుడు మీద ఉన్నాయి. భలే అనిపిస్తుంది కదా.
ఊసిపోయిందానే.
బురదలో పోయింది.
అది ఎడిపోదులే, తీద్దాం కానీ అది ఎడిపోదు కానీ.
నాకు మాట పడతాను. అక్కడ ఉన్నది, దొడ్డెర్ర దొరికింది, కిత్తాను. ఇప్పుడు చూద్దాం వాటి సంగతిగా. వాటిని ఆకర్షించాలంటే ఎర్ర దొడ్డు ఉండాలి, అప్పుడు ఆకలితో వచ్చి లటక్కన తింటాయి. అది ఇక వాటి సంగతి. రైట్. భయపడతాను. వచ్చింది, ఒకటి వచ్చింది.
ఫ్రెండ్స్ బురక పడ్డది ఫ్రెండ్స్, పట్టేసాం ఫ్రెండ్స్. దగ్గర బురక పడ్డది ఫ్రెండ్స్, పట్టేసాం ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్. దగ్గర పో, దగ్గర పో, ఇంకా పో.
కోసం పట్టుకోడు.
అది ఫోటో తీ ఒకటి. చూసినవారు ఎట్లా పడతాను ఫ్రెండ్స్. తిలాపియా ఒకటి పడ్డది. సో జేసీబీ తీసిన ఈ గుంతలో ఫుల్ చేపలు పడుతున్నాయి. జస్ట్ 15 నిమిషాల్లో ఇలాంటి 3 బురకలు పెట్టా. అలా ఒకటి పడ్డది. ఒక్కొక్కటి పావు కిలో పైన ఉన్నాయి బురకలు. వీటిని తిలాపియా అంటాం. సో ఇవి నీళ్ళ మీద తేలుతున్నాయి. వాటి ముందు ఎర్రయంగానే లటుక్కున అందుకొని పడుతున్నాయి మనకు. అగో ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ గుంపు పోతుంది. ఆ గుంపు ముందు కాలం వేయంగానే పడుతుంది. ఇది జేసీబీతో ఇది ఇప్పుడే పడ్డది ఫ్రెండ్స్. ఒక్కొక్కటి పావు కిలో పైన ఉంటాయి బురకలు.
బుర్కా ఒక్కొక్కటి దగ్గర అయ్యా. సో ఫ్రెండ్స్, మా ఊరి కుంటలో చూపి జేసీబీ పెద్ద గుంత తీసింది. సో ఈ చెరి కుంట నిండినప్పుడు వర్షపు నీళ్ళు మా పక్కకే చెరువు ఉంటుంది. సో ఆ చెరువు నీళ్ళు కలవడం వల్ల ఇక బురకలు ఒక్కొక్కటి పావు కిలో ఉంటాయి, పెద్ద పెద్ద బురకలు. దగ్గర ఒక ఫోటో the, ఒకటి వీడియో ఆఫ్ చేయి, ఫోటో the. ఇది మా ఊరి చెరువు పక్కకున్న కుంట. సో ఇక్కడ రోడ్డు మరమ్మతు, ఊరి మరమ్మతు కోసం అని జేసీబీ తోటి పెద్ద గుంతలు తీసింది. సో వర్షం వచ్చినప్పుడు ఈ గుంతలు నిండి ఈ నీరు అటు కింది వైపు చెరువు ఉంటుంది. సో ఆ చెరువులోకి వెళ్తాయి. చెరువులోకి వెళ్ళడం వల్ల చెరువులో ఉన్న చేపలన్నీ ఇందులోకి వచ్చాయి. సో ఇందులో అంతర తామర అన్ని రకరకాల మేత ఉండడం వల్ల, మరుగు ఉండడం వల్ల ఇందులోనే చేపలు ఉండిపోయాయి. ఇందులో చాలా రకాల చేపలు, కొర్రమీన్లు, కంసలు, ఇంగిలికాలు, మార్పులు, బురకలు అంటారుగా, తిలాపియా, రకరకాల చేపలు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక కిలో పైన పట్టాను నేను. అవి మంద నీళ్ళ మీద తేలుకుంటూ వెళ్తున్నాయి. వాటి ముందేగానే లట్టుకుని అందుకొని పడుతున్నాయి గాలానికి. చాలా భలే మజా వచ్చింది నా జీవితంలో. ఇంత వేగంగా ఫాస్ట్గా ఇన్ని పట్టింది ఇదే ఫస్ట్ టైం. ఒక్కొక్కటి పావు కిలో పైన ఉన్నాయి. సో ఇలా బోలెడని బొర్రుతున్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్, మొత్తానికి ఇన్ని 7 బురకలు తిలాపియా చేపలు, 7 తిలాపియాలు, ఒక 3 ఇంగ్లీకాలు. ఈ బతికే ఉన్నది. అది చాలా డేంజర్, కుడితే ఘోరంగా నొప్పి పెడుతుంది. 3 ఈ బతికే ఉన్నాయి. 3 3 6 7. ఇంగిలికాలు అంటారు, క్యాట్ ఫిష్. సో ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర కుంటలో జేసీబీ తీసిన గుంతలో జస్ట్ 2 అవర్స్లోనే మనం తిలాపియా, ఇక్కడ గ్రామాలలో బురకలు అంటారు. సో అవి ఒక 7, ఒక 3 ఇంగ్లీకాలు జస్ట్ 2 అవర్స్లో కేజీన్నర చేపలు పెట్టా. సో ఇది friends video. Thank you for watching this video. Bye friends, bye.